ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ పరిధిలోని విఎన్ఆర్ గార్డెన్లో బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రావు, వచ్చినా బ్రోకర్లకే పట్టం కడుతూ ఉద్యోగాలు అమ్ముకుంటారని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే 2 లక్షల ఉద్యోగాల క్యాలెండర్ ప్రకటిస్తా అని చెప్పారు. కానీ ఏమీ చేయలేదు. నిరుద్యోగుల్లో అలజడి నెలకొంది. చదువుకున్న వారంతా భగ్గుమంటున్నారు. యువత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించింది, అవిశ్వాసం ప్రకటించింది. ఒక ఉద్యోగానికి ఇంకో ఉద్యోగ పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వండి అని అడుగుతుంటే వారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. మేము చచ్చిపోతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మీరైనా మా రెస్క్యూకి రండి అని వందల మంది ఫోన్లు చేస్తున్నారని పేర్కొన్నారు. 6 నెలల్లోనే భ్రమలు తొలగిపోయి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు నిద్రపోమని నిరుద్యోగులు శపథం చేస్తున్నారు. నిరుద్యోగులు చేస్తున్న పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ మాజీ శాసనసభ్యులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మంత్రులుగా ఉండం కూడా ఎట్లా పనిచేసుకోవాలో తెలుసు కాబట్టి ఉప్పల్ నియోజకవర్గానికి కూడా ఇవాళ వర్షం రాగానే మునిగిపోయిన కాలనీల దరఖాస్తు నాకు తెలుసు, డ్రైనేజ్ సమస్య నాకు తెలుసు, ఇవాళ వక్ఫ్ భూముల పేరిట సతాయించే పద్ధతి మాకు తెలుసు, అది ఇళ్ళ జాగల సమస్యలైనా, మురికి కాలువ సమస్యలైనా, మునిగిపోతున్న చెరువు సమస్యలైనా, కంప కొడుతున్నటువంటి ఆ నీళ్ళ సమస్యలైనా, ఇవాళ ఇవన్నీ కూడా ఒకటొకటిగా తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ చివరకు ఒక మాట చెప్తున్నా. ఆనాడు మీకు ఒక మాట అన్నా, మీరు నా గురించి పరోక్షంగా తెలుసు, ప్రత్యక్షంగా మీకు తెలియదు. నన్ను చూడలే, మేము ఎట్లా పనిచేస్తామో, మేము ఎట్లా మీ మధ్యలో ఉంటామో మీ ప్రజలు చూడలే. అటా అటా అని పెడితే ఓట్లేసి గెలిపించింది మీరు. ఎవరికి వాళ్ళుగా ఎర్రటి ఎండల్లో ఇంటింటికి పోయి ఓటేసి గెలిపించిన వాళ్ళు మీరు కాబట్టి నేను మీకు హామీ ఇస్తున్నా, ఈ ఓట్లేసి గెలిపించిన మీకు ఎంత గౌరవంగా నమ్మకంతో మీరు ఓట్లేయించిండ్రో 5 ఏళ్ల వరకు కూడా అదే గౌరవం, అదే నమ్మకాన్ని నిలబెడతా అని చెప్పి మాటిస్తున్నా. మీకు ఎక్కడ అపకీర్తి తేను, మీకు ఎక్కడ అపకీర్తి తేను. ఈటలనేవాడు ఎక్కడ కొట్లాడితే అక్కడ ఉంటాడు, ఈటలనేవాడు ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఉంటాడు, ఈటలనేవాడు ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని వ్యతిరేకించే దాంట్లో ప్రజల మధ్యలో ఉంటాడు ఈటల అని చెప్పి మీకు 24 ఏళ్ళు చూసిండ్రు. రాబోయే కాలం కూడా అట్లనే ఉంటా అని చెప్పి మనం చేస్తున్నా. ఇవాళ కొట్లాటలో ఉంటాం, అధికారంలో ఉంటే, అధికార పార్టీగా ఉంటే బాధ్యత కూడా నిర్వహించే దాంట్లో ఉంటాం. కాబట్టి ఇవాళ ఇంత గొప్పగా మీ ఆదరణ, మీ ప్రేమ ఇది మామూలు విజయం కాదు. 7 నియోజకవర్గాలు ఉంటే 7లో 7 కూడా మెజార్టీ సాధించినటువంటి పార్లమెంటు ఈ పార్లమెంటు. ఇవాళ ఒక్కనాడు అలయన్స్లో భాగంగా గెలవచ్చు ఎప్పుడన్నా, కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎలోన్ తన సత్తా చాటింది తెలంగాణ గడ్డ మీద. ఇవాళ 8 పార్లమెంట్ సభ్యులను గెలవచ్చు కాక రేపు మా నాయకులు ఇక్కడ 40 ఏళ్ళుగా పనిచేస్తున్నారు. 35-40 ఏళ్ళుగా కళ్ళల్లో వత్తులేసుకొని నిర్ణయం రాకపోతా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇవాళ మీ గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్, గ్రామ సర్పంచ్, గ్రామంలో ఉన్న ఎంపీటీసీ, గ్రామంలో ఉన్న ఎంపీపీ, గ్రామాల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీ, జిల్లాలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్, ఇక్కడ ఉన్న కార్పొరేటర్, మున్సిపాలిటీ ఉన్న కౌన్సిలర్, అన్ని ఎలక్షన్లలో గెలిపే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి మొన్ననే అన్నిటి కాలం అయిపోయింది, సర్పంచ్ల కాలం అయిపోయింది, ఎంపీటీసీల కాలం అయిపోయింది, ఎంపీపీల కాలం అయిపోయింది, జిల్లా పరిషత్ కాలం కూడా అయిపోయింది. ఇక వాళ్ళకు మిగిలింది పార్లమెంట్ సభ్యులు లేరు, వాళ్ళకు మిగిలింది రాజ్యసభ సభ్యులే. ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది తెలియదు. రాబోయే కాలంలో 40 ఏళ్ళుగా కళ్ళల్లో వత్తులేసుకొని మీ స్వప్నం నిజం చేసేటువంటి రోజు దగ్గరలోనే ఉంది. రాబోయే కాలంలో డెఫినెట్గా మల్కాజ్గిరిలో గెలవడం ఎంత ఖాయమని చెప్పినామో, మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీని అడ్డుకోగలిగే సత్తా రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి జేజమ్మకు లేదంటే చెప్పినామో, రేపు కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ తెలంగాణ గడ్డ మీద రాష్ట్ర శాసనసభలో రేపు అధికారంలో ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీ అందరితో పాత అయినా కొత్త అయినా 25 ఏళ్ళుగా నాయకులు, నాయకుల సైకాలజీ, నాయకుల మధ్య ఉండే సంబంధాలు, నాయకుల ఆస్పిరేషన్స్ ఎట్లుంటో తెలిసిన వాడుగా ఉన్నంతలో అందరినీ కలుపుకొని అందరినీ కూడగట్టుకొని ముందుకు తీసుకుపోవడంలో నా వంతు పాత్ర కూడా పోషిస్తా అని చెప్పి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఇంత గొప్ప విజయాన్ని కట్టబెట్టినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయం నాది కాదు, ఈ విజయం మల్కాజ్గిరి ప్రజలది, ఈ విజయం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అని చెప్పి మనం చేస్తూ సెలవుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పటికే ఉన్న 15 రోజులలో రైల్వే డిపార్ట్మెంట్ తోటి రివ్యూలు పెట్టొచ్చిన, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోసం మేము మీటింగ్ పెట్టొచ్చిన, నేను అన్ని డిపార్ట్మెంట్స్తో మీటింగ్ పెట్టొచ్చిన. కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి పైసా తెచ్చే జిమ్మదార్ మా మీదనే ఉంటుందని చెప్పినాం. బాజాబ్తా చేస్తాం. మొన్నే మొట్టమొదటిగా ఎల్బీ నగర్లో కడుతున్న ఫ్లైఓవర్కి మా వాళ్ళందరూ వచ్చి, కార్పొరేటర్లు మా రంగాన్ని వచ్చి, అన్నా మట్టి నింపి గోడలు కడితే పట్నం అందం పోతుంది, రేపు చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకు కష్టమవుతుంది, రేపు ఆ బ్రిడ్జెస్ కింద మనకు పార్కింగ్ స్థలంగా పనికి వస్తుంది, ఇది వద్దంటే వెంటనే గడ్కరీ గారికి రిప్రజెంట్ చేస్తే 125 కోట్లు వెంటనే శాంక్షన్ చేసి మొట్టమొదటి జీవో ఇవ్వబోతున్నది కేంద్ర ప్రభుత్వం అని చెప్పడం చేస్తుంది. అక్కడ కట్టబడుతున్నటువంటి ఆ రోడ్ కేంద్ర ప్రభుత్వం 5,800 కోట్ల రూపాయలతో మల్కాపూర్ వరకు 8 లేన్ రోడ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవాళ ఉప్పల్లో కడుతున్న ఫ్లైఓవర్ మేము చెప్పినాం, ఇంకా ఉపేక్షించకూడదు మనం. వాళ్ళు దివాళా తీస్తుండొచ్చు, వాళ్ళు ఇంకేదైనా బాధలు ఉండొచ్చు, కానీ మన ప్రజలకు మాత్రం ఇబ్బంది అవుతుంది. ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ దుమ్ముతో మొత్తం షాపులను కూడా అస్తవ్యస్తమైపోతున్నాయి, నడుములు పోతున్నాయి. ఇవాళ ఆఫీసులో పనిచేస్తే ఎంత అలసిపోతున్నామో ఉప్పల్ రోడ్ల మీద ప్రయాణం చేస్తే అంతకంటే ఎక్కువ అలసిపోతున్నామో పని అయింది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఈ పేదలకు వ్యతిరేకమైన దుర్మార్గమైన ప్రభుత్వం మీద నిన్న యుద్ధం ప్రారంభమైంది. ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసినాం. అధికారులు కనుక బానిసలాగా పనిచేస్తే పైన ఉన్న మంత్రులకు, పైన ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకు అండగా ఉండి చట్టాన్ని మర్చిపోయి, శిష్టాన్ని మర్చిపోయి పేదల మీద దౌర్జన్యం చేస్తే గతంలో ఎట్లా జైలుకు పోయినరో మళ్ళీ జైలుకు పోతారు. చంద్రశేఖర్ యాదవ్ గారు, మా మైనార్టీ నాయకుడు అన్సారీ గారు, మా మోహన్ రెడ్డి గారు, మా పెద్దన్న మోహన్ రెడ్డి గారు, రాసిచ్చింది కొంచెం మర్చిపోయినా. అదేవిధంగా గిరివర్ధన్ రెడ్డి గారు, పెద్దలందరూ, పెద్ద సైన్యం ఉంది ఇక్కడ, ఇంత పెద్ద నాయకత్వం ఉంది ఇక్కడ ఇండియా. అంటే అందుకనే ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నంత లీడర్షిప్ ఎక్కడ లేదు, అంత గొప్ప లీడర్షిప్ ఉన్నది.
అయితే మా ఇద్దరి మాజీ శాసనసభ్యులకి రెండు కర్తవ్యాలు ఉన్నాయి. ఒక కర్తవ్యం, నియోజకవర్గంలో మన ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా చేయించాల్సిన పనుల విషయంలో. రెండు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్ని వంచిస్తే, మోసగిస్తే ప్రజల పక్షాన రిప్రజెంట్ చేయడం, కొట్లాడడం వాళ్ళ బాధ్యతగా ఉంది. ఇలా జిహెచ్ఎంసీ అయితేనేమో మొన్న పోయొచ్చిన, ఇలా స్థానికంగా ఉండే అనేక సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత ఇవాళ జిహెచ్ఎంసీ పైన ఉన్నది. మా శ్రీవానమ్మ, మా చేతనమ్మ, 46, 47 మంది మా కార్పొరేటర్లు ఇలా కొట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ఏ మాట అయితే ఇచ్చినామో ఆనాడు ఆ మాటకు కట్టుబడి ఇవాళ మీకు సేవ చేయడంలో 5 సంవత్సరాల పాటు మేము అంకితమైనామని చెప్పి మీకు మాటిస్తున్నాం. నాకు 25 ఏళ్ళుగా ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం ఉంది. అనేక ముఖ్యమంత్రులతో మేము కలిసి పనిచేసినాం. కానీ ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి గారు అతి తక్కువ కాలంలోనే అతి ఎక్కువ ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుగా ఉన్నారు. ఇవాళ ఎన్నికల ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ప్రగల్భాలు ఒకసారి కనుక మనం వింటే ఆనాటి రేవంత్ రెడ్డి అయినా ఇవాళ ముఖ్యమంత్రిగా ఉందన్నటువంటి అనుమానం వస్తుందా? నిరుద్యోగ యువకులకైతే కేసీఆర్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ రావు, నోటిఫికేషన్లు వచ్చినా ఎగ్జామ్ జరగవు, ఎగ్జామ్స్ జరిగినా ప్రతిభకు పట్టం కట్టరు, బ్రోకర్లకే నౌకర్లు వస్తాయని చెప్పి మాట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన తెలంగాణ తెచ్చుకున్నది ఉద్యోగాల కోసమని చెప్పి మా ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఇవాళ టీచర్ల నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర నోటిఫికేషన్ కావచ్చు, 500, 400, 11,000 తప్ప 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వలేదు. వాళ్ళు పాపం ఇవాళ మొత్తం అలజడి వ్యాపించింది తెలంగాణ వ్యాప్తంగా. చదువుకున్న యువత అంతా కూడా బక్కుమంటుంది, ఇవాళ కన్నీరు చేస్తుంది. ఈ ముఖ్యమంత్రి మీద యుద్ధం ప్రకటించింది, ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం ప్రకటించింది తెలంగాణ చదువుకున్న యువత. ఇవాళ చివరికి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, నీ 2 లక్షల ఉద్యోగాలు దేవుడు ఎరుగు, నీ నోటిఫికేషన్లు గంగలో పోని, కానీ ఇచ్చిన నోటిఫికేషన్లైనా మేమందరం రాసుకోవడానికి ప్రతి ఉద్యోగానికి ప్రతి వ్యక్తి ఎలిజిబిలిటీ ఉన్నది. ఇవాళ టీచర్లు ఒకటి రాష్ట్రంలో గ్రూప్ 2 రాయకపోతుండే, ఇంతకుముందు గ్రూప్ 2 రాష్ట్రాల్లో గ్రూప్ 4కు రాయకపోతుండే. కానీ ఇంజనీర్ అయినా పిహెచ్డి చేసినప్పటికి కూడా చిన్న నౌకరి నుంచి మొదలుపెట్టి పెద్ద నౌకరి వరకు రాస్తాడు. వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, నీవిచ్చిన ఆ నోటిఫికేషన్లో ఉద్యోగాల కోసం మేము ఎగ్జామ్ రాయాలంటే కనీసం ఒక ఎగ్జామ్కు ఒక్కొక్క ఎగ్జామ్కు నెల రోజుల గ్యాప్ ఇవ్వండి, 2 నెలల గ్యాప్ ఇవ్వండి, మేము ప్రిపేర్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.